హాయ్ అండి. ఇప్పుడు చూడండి, మీరు హై నెక్కి కొలతలు అయితే ఎలా తీసుకోవాలి. ఇవి బాడీ మెజర్మెంట్స్ అండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి పద్నాలుగున్నర, అందులో అయితే నేను ఆఫ్ చేసి ఏడున్నర పెట్టుకున్న. పెట్టుకున్న తర్వాత వన్ ఇంచ్ అయితే కిందికి డౌన్ చేసిన చూడండి. ఈ వన్ ఇంచ్ కిందికి అనేది అందరికీ సేమే అండి. ఆ తర్వాత మనం ఆమ్ హోల్ రౌండ్ని అక్కడి నుంచి పెట్టుకోవాలన్నమాట. ఆమ్ హోల్ రౌండ్ని అక్కడి నుంచి పెట్టుకున్నాక ఇది హై నెక్ కానీ బోట్ నెక్ కానీ చేసేటప్పుడు ఇలా లోపలికి ఒక వన్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే షోల్డర్ అనేది పెద్దగా ఉంటుంది కాబట్టి మీకు మొత్తం ఆమ్ హోల్ రౌండ్ అనేది లూజ్ రాకుండా ఉండడానికి ఒక వన్ ఇంచ్ లోపలికి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ చెస్ట్ వచ్చేసి ఇక్కడ ముప్పై ఐదు ఉందండి. ముప్పై ఐదుకి నాలుగు భాగాలు చేసి ముప్పై ఐదు నాలుగు భాగాలు చేసి ఒక్క హాఫ్ ఇంచు పెంచి నేను ఇక్కడ చెస్ట్ అనేది మార్క్ చేసిన. ఆ తర్వాత ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి దానికి. ఆ తర్వాత ఇప్పుడు చెస్ట్ పాయింట్ అనేది ఎక్కడికి వస్తుందో, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. చెస్ట్ పాయింట్ ఎక్కడికి వస్తుందో చూసుకొని అక్కడ కూడా మీరు ఒక లైన్ కొట్టుకోండి. వీళ్ళ చెస్ట్ వచ్చేసి థర్టీ సెవెన్ మిడిల్ చెస్ట్ అండి. మిడిల్ చెస్ట్ వచ్చేసి థర్టీ సెవెన్. దాన్ని కూడా నాలుగు భాగాలు చేసిన తర్వాత నాలుగో భాగానికి మనం ప్లస్ వన్ కలుపుకోవాలి. ఓకేనా? నాలుగో భాగం ఎంత వస్తుందో చూసుకొని ఇక్కడ మనం అప్పర్ చెస్ట్లో అయితే వన్ కలపాలి. హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్కువ కలిపినాం, ఇక్కడ మాత్రం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం అన్నమాట. చూడండి, ఎందుకంటే ఇవి బాడీ మెజర్మెంట్స్ కాబట్టి ఎక్స్ట్రా పెట్టుకుంటాం. మనకి డాట్ అనేది ఇలా వచ్చింది. ఓకేనా? ఆ తర్వాత ఇప్పుడు నడుము ఎలా పెట్టాలి అంటే మిడిల్ చెస్ట్లో నుంచి ఈ నడుము ఎంత ఉందో చూసి చూడండి, మనం ఇలా చూసుకోవచ్చు నడుము ఎంత ఉందో. ఇక్కడ నేను నడుము ఎంత ఉందో చూస్తున్నా. నడుము వచ్చేసి థర్టీ త్రీ. థర్టీ త్రీని నాలుగు భాగాలు చేసి ఆ నాలుగు భాగాలు చేసినప్పుడు ఎంత వస్తుందో చూడండి. ఈ మిడిల్ చెస్ట్ దగ్గర ఆ బా అది ఎంత వచ్చిందో అంత అక్కడ పెట్టి చూస్తే మనకి ఎంత ఎక్కువ వచ్చిందో కనిపిస్తుంది. ఆ ఎక్కువ వచ్చిన దాన్ని మనం డాట్ ఇయ్యాలన్నమాట. అలా కరెక్ట్గా డాట్ ఇస్తే మీకు లూజు కానీ టైట్ కానీ, చెస్ట్లో లూజు రాదు, టైట్ రాదు. చూసిరా, అలా వేయాలి. ఇక్కడ ఎంత వచ్చిందంటే రెండున్నర రెండు రెండు ముప్పావు వచ్చింది. ఇప్పుడు దాన్ని రెండు భాగాలుగా చేసి దాన్ని ఆఫ్ చేసుకొని టూ సైడ్స్ ఇలా మార్క్ వేసుకోవాలి.
ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఆమ్ హోల్ రౌండ్ అండి. ఇక్కడ వన్ ఇంచ్ పైన, ఇక్కడ సారీ అండి, ఇక్కడ వన్ ఇంచ్ పైన, ఇక్కడ ఇటు సైడ్ కూడా హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ వరకు మనం షేప్, ఇటు నడుము సైడ్ కూడా ఎప్పుడైనా షేప్ చేయాలండి. షేప్ చేయకపోతే మాత్రం ఆ లుక్కే రాదు అసలు బ్లౌజ్ అనేది. షేప్ చేయకుండా ఎప్పుడు చేయొద్దు. ఇక్కడ ఆమ్ హోల్ రౌండ్ ఇప్పుడు చూడండి, ఈ ఆమ్ హోల్ రౌండ్ కూడా మనం ఏ మోడల్ బ్లౌజ్ అనేది మనం స్టిచ్ చేస్తున్నాం అంటే కటోరీ బ్లౌజా లేకపోతే ఆమ్ హోల్ రౌండ్ నుంచి డౌ డాట్ వచ్చే బ్లౌజా అనే దాన్ని బట్టి మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. డాట్ వస్తే, అంటే డాట్ వచ్చే బ్లౌజ్ అయితేనేమో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అదే కటోరీ బ్లౌజు అలాంటి బ్లౌజెస్ అయితే ఇక్కడ ఎక్స్ట్రా అసలు తీసుకోవద్దు అనమాట. అప్పుడు లూజ్ వస్తుంది మనకి.